మన balayya బాబు గారి Dakumaharaj.
అన్న ఒకటి మన దిల్ సినిమాలో వేణుమాధవ్ అంటాడు చూసినవా?
ఓకే.
అప్పట్లో బుట్టో ఇప్పుడు ముసిరాదని.
ఆ, ఆ, ఆ.
అప్పుడు balayya, ఇప్పుడు balayya.
ఇప్పుడు balayya తగ్గలేదు అసలు.
తగ్గలేదు, తగ్గేది లేదు ఇక్కడ.
ఓకే. ఏంటి మరి మైకేల్ జాక్సన్ బ్రో అంటున్నాడు కదా లాస్ట్ లో, ఎట్లా ఉంది అసలు?
మైకేల్ జాక్సన్ కే జాక్సన్ చూపెట్టాడు balayya గారు.
జాక్సన్ కే జాక్సన్ చూపించాడా?
జాక్సన్ కే జాక్సన్ చూపెట్టాడు.
ఓకే, తమన్ మ్యూజిక్ ఎలా ఉంది బ్రో?
ఎక్సలెంట్ బాయ్, ఎక్సలెంట్ చూపెట్టాడు.
ఎరగొట్టాడు. పగిలిన ఆ బాక్స్ లో ఏమన్నా థియేటర్ లో?
తోడ బాధలు ఇదిగో అందరు అంటున్నారుగా ఏంది డైలాగ్స్ రిలీజ్ చేయాలని. థియేటర్ దద్దరెళ్ళని డైలాగ్స్ కి థియేటర్ దద్దర్లు దద్దర్లు వెళ్ళని.
అవునా? ఓకే. ఇంకేం బ్రో, ఐటమ్ సాంగ్ మొత్తం కాంట్రవర్సీ అయిపోతుంది, ఎట్లా అనిపించింది?
అంటే చూసేవాడు బట్టి ఉంటది భయ. అది కాంట్రవర్సీ సినిమాని సినిమా పరంగా చూస్తే అది సినిమానే.
అవును.
నువ్వు మైండ్ ఎక్కడో దెంగ పెట్టుకుని చూసుకుంటే అది సినిమా కాదు అది.
ఓకే, అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఇబ్బంది పడేటట్టు ఏమైనా ఉందా?
అంతేగా భయ, ఇబ్బంది పడేదైతే ఏం లేదు భయ. సినిమా అంటే వాళ్ళకి డైరెక్టర్ పరంగా సినిమా తీస్తాడు.
ఓకే.
డైరెక్టర్కి ఏం నచ్చింది, ఏది బాగుంటది, ఏది బాగోలేదు తెలిసి సినిమా తీస్తాడు. అది జనాలకు నచ్చిందా లేదా అని జనాల మీద డిపెండ్ అయ్యి.
ఓకే, ఎమోషన్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో? చిన్ని పాట పాపతో ఎలా ఉన్నాయి సీన్స్, ఎమోషన్ సీన్స్?
పాప్ సీన్లు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి భయ. పాప
రాకేష్ అవంత్ ఎట్లా ఉంది?
ఎక్సలెంట్ సినిమా, బ్లాక్ బస్టర్ కే బ్లాక్ బస్టర్, దుమ్ము దులిపిద్ది.
బాగ్ బాస్ సంక్రాంతికి అమ్మ మొగుడా.
సంక్రాంతికి అమ్మ మొగుడిని అమ్మ చూపెట్టాడు అనుకో.
Okay bro, thank you.